అంబటి రాయుడు అట్లా ఇంటర్నేషనల్ క్రికెట్కి రిటైర్మెంట్ ప్రకటించక ముందే రాజకీయాల్లోకి రావాలి, సెకండ్ ఇన్నింగ్స్ ప్రారంభించాలని చెప్పి కొంచెం గ్రౌండ్ వర్క్ చేసుకొని స్కూళ్ళు తిరిగి అవి తిరిగి ఇవి తిరిగి మంచిగా ఉంది అని చెప్పి వాటిని ప్రశంసించుకుంటూ అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి పోయి ఒక ప్లాట్ఫామ్ ఎస్టాబ్లిష్ చేసుకొని వారం కూడా కాలేదేమో అధికార వైసీపీలో జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో కండువా కప్పుకొని వైసీపీలో చేరారు. సో ఆయనను గుంటూరు నుంచి ఎంపీగా పోటీ చేస్తారని, లేకుంటే పొన్నూరు నుంచి అసెంబ్లీకి పోటీ చేస్తారని, లేదా విశాఖపట్నం నుంచి పోటీ చేయించవచ్చు అని చెప్పి రకరకాల వార్తలు అయితే వచ్చాయి. అదేందో కానీ ముచ్చటగా 3 రోజులు కూడా గడవక ముందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బాయ్ బాయ్ చెబుతున్నట్లు ఆయన ట్వీట్ చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి నేను క్విట్ అవుతున్నాను, కొన్ని రోజులు రాజకీయాలకు దూరంగా ఉండాలనుకుంటున్నా, ఆ తర్వాత తదుపరి నా కార్యాచరణ ప్రకటిస్తాను అని ఆయన ప్రకటించారు. ఇదేంది ఇది? ఒక నెటిజన్ గారు రిప్లై ఇచ్చాడు, దోమైనా కనీసం 40 రోజులు ఉంటుంది బతుకుతుంది, నీ రాజకీయ జీవితం ఏందయ్యా 3 రోజులకే ఇట్లా ఇట్లా అయిపోయింది ఒక పార్టీలో అని. ఇందులో మాత్రానికి చేరడం ఎందుకు? చేరిన తర్వాత ఏం జరిగింది? ఈ వారం రోజుల్లో ఆయనలో అంటే ఒక వచ్చిన మార్పులు ఏంటి ఏమో మరి. ఇలాంటివన్నీ అటు అంబటి రాయుడికి సెకండ్ ఇన్నింగ్స్కి సంబంధించి, తన పొలిటికల్ ఇన్నింగ్స్కి సంబంధించి అంబటి రాయుడుకు ఎఫెక్టివే అవి, తన నెక్స్ట్ కెరీర్కి సంబంధించి, అంటే పాలిటిక్స్ను చూజ్ చేసుకుంటే ఎలాగైనా ఒక మచ్చ అయితే ఉంటుంది, ముచ్చటగా 3 రోజులు వెళ్ళిపోయాడు అని. ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎన్నికల ముందు ఇట్లాంటివే ఆల్రెడీ మొదలెట్టేశారు. ఎన్ని కోట్లు అడిగారో ఏమో, అట్లా పార్టీలో చేరిన తర్వాత తెలిసి వచ్చినట్లుంది, ఎన్ని కోట్లు డిపాజిట్ చేయమన్నారేమో సీటుకు, అందుకని చెప్పి వెళ్ళిపోతున్నాడని. పార్టీలో చేరిన వారానికే తెలిసింది ఆ పార్టీ అంత ఎట్లాంటి పార్టీనో అని చెప్పి తెలిసిందని చెప్పి వెళ్ళిపోతున్నాడని ఆయన అట్లా ట్వీట్ ప్రకటించి సకరంగా 20 నిమిషాలు కాకముందే అప్పుడే మొదలైపోయాయి బ్రహ్మాండంగా. వైసీపీకి కనుక చెడిపోయారుగా, చేరిన వారం రోజుల్లో వెళ్ళిపోయాడంటే ఏంది, ఏం కాకుండా ఏం జరగకుండా వెళ్ళిపోతారా? తప్పెవరిది అన్న డిస్కషన్కు నేను పోవట్లేదు, ఏం జరిగింది అన్న తర్వాత మాట్లాడుకుందాం. మరి ఆయనే బేసిక్గా తాను కూడా ఒక రకమైన ఆవేశపరుడే కాబట్టి ఏదో ఒక సందర్భంలో ఏం జరిగిందని చెప్పేస్తాడని చెప్పి నేను అనుకుంటూ ఉన్నాను. క్రికెట్లో కూడా అంబటి రాయుడు కొన్ని కొన్ని వివాదాలు ఏం తక్కువేం కాదు కదా. సో రాజకీయాల్లో కూడా ఏదో ఒక సందర్భంలో ఏం జరిగిందని చెప్పవచ్చు. బట్ వారం రోజులు ఇలా అయితే అప్పుడు ఆయనకు మంచిది కాదు, వీళ్ళకు మంచిది కాదు. అంత నాకు చాలాసార్లు ఆశ్చర్యం అనిపిస్తుంది, ఏమని బేసిక్గా ఇంత సెలబ్రిటీలు అనబడే వాళ్ళు, ఇంత ఇన్ఫ్లుయెన్సింగ్ పర్సనాలిటీస్ కూడా ఇంత తలతిక్కలేని నిర్ణయాలు ఎట్లా తీసుకుంటారు? తల తోకలేని నిర్ణయాలు, ఇంత జారుడు మెట్ల నిర్ణయాలు ఎట్లా తీసుకుంటారు? అరే నీ పాసుకుల, మనం ఒక నిర్ణయం తీసుకున్నామంటే చావో రేవో పక్కకు జరుగుతామా? ఒక నిర్ణయం తీసుకున్నామంటే ఏదైనా కానీ ఫైట్, ఆ నిర్ణయం కట్టుబడి ఉందాం, ఎంతవరకు పోతుందో అంతవరకు చూద్దాం అని చెప్పి మనకే అంత పెద్ద కమిట్మెంట్ ఉంటుంది. మనకున్నంతలో అంటున్నాం, మనకున్నంతలో, మనం కంపేర్ ఉన్నంతలో మనిషి లక్షణాలతో అయితే మరి ఎవరితోనైనా కంపేర్ చేసుకోవచ్చు కదా. మన దగ్గర డబ్బు లేకపోవచ్చు, మనం ఇన్ఫ్లుయెన్సింగ్ పర్సనాలిటీస్ కాలేకపోవచ్చు, ఇంకోటి కాలేకపోవచ్చు, కానీ ఇదైతే ఒకటి ఉంటుంది కదా. దాంతో అయితే మనం అమెరికా అధ్యక్షునితోనైనా మనం కంపేర్ చేసుకోగలం కదా. మరి అంత కమిట్మెంట్ ఉంటుంది మన ఆలోచనల్లో అయినా. వీళ్ళు 3 రోజులు ముచ్చట కప్పుకోవడం ఎందుకు, పోవడం ఎందుకు, అలాంటి నిర్ణయాలు ఎందుకు తీసుకుంటారు ఏమో మరి. ఇది ఇద్దరికి మంచిది కదా, వైసీపీకి మంచిది కాదు, అంబటి రాంబాబుకు మంచిది కాదు. సారీ అంబటి రాయుడు, సారీ అంబటి రాయుడికి.